Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక బాగి ఏడుస్తూ దేవుని దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ, మా నాన్న హెల్దీగా మా అందరి మధ్యలో తిరిగేలా దీవించండి, ఇంకేమీ అడగను, మా నాన్నే నాకు ధైర్యం, నేను పడిపోయినప్పుడల్లా మా నాన్నే ధైర్యం చెప్పి నేను నిలబడేలా చేసేవారు, అటువంటి మా నాన్నని నాకు దూరం చేయకండి అని బాగి ఏడుస్తూ దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా అమ్ము వచ్చి, మా తాతయ్య చాలా మంచివారు, మా తాతయ్యకి ఏం కాకుండా చూసే బాధ్యత నీదే తండ్రి అని దండం పెట్టుకుంటూ ఉండగా ఇక ఆనంద్ ఆకాష్ ఇద్దరూ వచ్చి, మంచి వాళ్ళకి ఏం జరగదని మా నానమ్మ చెప్తూ ఉండేది, మా తాతయ్య చాలా మంచివారు, మా తాతయ్యకి ఏం జరగదు అని ఆనంద్ ఆకాష్ కూడా దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక బాగి పిల్లలందరినీ చూస్తూ నిలబడిపోగా ఇక పిల్లలందరూ మిస్ అమ్మని వాటేసుకొని, తాతయ్యకి ఏమీ కాదు, తాతయ్య కోలుకుంటాడు, తాతయ్య బాగుంటాడు అని అంటుండగా అంజు కూడా వచ్చి మిస్ అమ్మని వాటేసుకొని, తాతయ్యకి ఏం కాదు మిస్ అమ్మ, తాతయ్యకి బాగుంటాడు, తాతయ్య మళ్ళీ మనందరితో కలిసి ఆడుకుంటాడు, అయినా ఏమైందని మీరు ఇంతలా ఏడుస్తున్నారు, తాతయ్యకి అనారోగ్యమైంది అంతే, కోలుకుంటారు, బాగానే ఉంటారు, అందుకు ఇంతలా ఏడవాలా, ఏడవకూడదు. అయినా నేను దేవునికి ఒక ప్రామిస్ చేశాను, మా అమ్మ చనిపోయినప్పుడు నేను దేవునితో ఫైట్ చేశాను, ఇంకెప్పుడు కూడా నాకు ఇష్టమైన వాళ్ళని నువ్వు తీసుకెళ్ళకూడదు అని దేవునితో ఫైట్ చేశాను, కాబట్టి తాతయ్య అంటే నాకు చాలా ఇష్టం, తాతయ్యని తీసుకెళ్లరు కదా మిస్ అమ్మ అని అంజు కూడా అమాయకంగా మిస్ అమ్మని అడుగుతుండగా, ఏం కాదు తాతయ్యని తీసుకెళ్లరు, తాతయ్య బాగానే ఉంటారు అని మిస్ అమ్మే అంజుకి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోవైపు అందరి పిల్లల్ని బాగి ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ రాథోడ్ మనోహరి కారులో వస్తుండగా మను హాస్పిటల్ రిపోర్ట్స్ని తీసుకొని ఆటోలో వస్తూ ఉంటుంది. హడావుడిగా కారు దిగి అమర్ రాథోడ్ లోపలికి వెళ్తూ ఉండగా మనుని కూడా రమ్మంటుంటాడు అమర్. ఇక మనుని మంగళ పిలిచేస్తుంది. మంగళ మనుని నిలదీస్తూ ఉంటుంది, నువ్వు చేసిన పదే కదా ఇదంతా, బాగిని ఇంటి నుండి దూరం చేయడానికి నువ్వేదో ప్లాన్ చేసినట్టున్నావు, అది నా మొగుడు తిని ఇక ఇప్పుడు హాస్పిటల్ పాలైనట్టున్నాడు కదా అని అంటుండగా మను షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను చేశానని నీకు చెప్పానా, నన్నెందుకు అలా అంటున్నావు అని అంటూ కోపంగా మను వెళ్ళిపోబోతూ ఉండగా ఇక మనింటి బంగారం గుచ్చి మనకు తెలీదా అని అనేస్తుంది మంగళ. ఇక మను కోపంగా చూస్తూ రా అని అరుస్తూ ఉంటుంది. ఇక అమర్ హాస్పిటల్లోకి రాగానే పిల్లలందరూ వెళ్ళి అమర్ని వాటేసుకుంటారు. ఇక పిల్లలు ఒక్కొక్కరుగా తాతయ్యకి ఇలా జరిగింది అంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక అమర్ పిల్లల్ని ఓదారుస్తూ ఉంటాడు. ఏం కాదు తాతయ్యకి, మీరు ధైర్యంగా ఉండండి అని అంటూ ఏమైనా తిన్నారా అని అడుగుతూ ఉంటాడు అమర్. లేదు అని పిల్లలు అనగానే ఇక రాథోడ్కి పిల్లల్ని అప్పగించి ఇక నేను అని అమర్ ఏదో అనబోతూ ఉండగా ఇక పిల్లలు మళ్ళీ ఇలా అంటుంటారు, పాపం మధ్యాహ్నం నుంచి మిస్ అమ్మ కూడా ఏడుస్తూనే ఉంది డాడ్ అని అంటూ ఉండగా నేను చూసుకుంటాను అని అంటూ మిస్సమ్మ దగ్గరికి అమర్ వచ్చేస్తాడు. ఇక బాగి ఏడుస్తూ ఉంటుంది. నేను స్కూల్కి వెళ్ళి పిల్లలు ఫుడ్ తినకుండా పాడేసి డాడీని చూసేసరికి డాడీ పడిపోయి ఉన్నారు, నోటి నుండి కూడా రక్తం వస్తుంది, తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది మిస్సమ్మ. ఏం కాదు ఏం కాదు, నువ్వు కూల్గా ఉండు అని అమర్ ధైర్యం చెప్తూ ఉండగా ఇక అమర్ చేయిని పట్టుకొని మిస్సమ్మ ఏడ్ చేస్తూ ఉంటుంది. అలా అమర్ చేయిని పట్టుకొని ఏడుస్తున్న మిస్సమ్మని చూసి మను కుళ్ళుకుంటూ ఉంటుంది. మను కళ్ళలో నుండి రక్తం నిప్పులు కక్కినట్టు చూస్తూ ఉంటుంది. ఇక పక్క నుండి మంగళ ఇలా అంటుంటుంది, అసలు ఏంటో ఏం చేస్తున్నావో నువ్వు, బాగిని బయటికి పంపించడానికి నువ్వు ప్లాన్ చేస్తుంటే వాళ్ళిద్దరూ ఇంకా దగ్గర అయిపోతున్నారు అని మంగళ ఏడిపిస్తూ నిన్నింకా నేను ఇలా చూడలేను అని అంటూ ఇక ఆ రిపోర్ట్స్ని తీసుకెళ్ళి బాగికి ఇవ్వబోతూ వాళ్ళని విడదీయడానికి మంగళ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక బాగి ఆ రిపోర్ట్స్ని తీసుకుంటుంది. అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. ఇక రిపోర్ట్స్ తీసుకొచ్చారా అమ్మా అని అడుగుతుండగా అవును సార్ అని అంటూ మిస్సమ్మ ఆ రిపోర్ట్స్ని డాక్టర్కి అందజేస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అమర్ డాక్టర్ని అడుగుతుండగా మీరెవరు, పేషెంట్కి ఏమవుతారు అని అనగానే ఇక అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. మను, మంగళ, బాగి కూడా సైలెంట్గా ఉండిపోతారు. ఇక మిమ్మల్ని అడిగేది పేషెంట్కి మీరేమవుతారు అని డాక్టర్ మళ్ళీ అమర్ని అడుగుతూ ఉండగా ఇక బాగి అది రిలేటివ్ అని ఏదో చెప్పబోతుండగా అల్లున్నవుతాను అని అమర్ అనేస్తాడు. ఇక ఆ మాటకి బాగి షాక్ అవుతూ ఉంటుంది. మంగళ పక్క నుండి మను చెవిలో ఏ విధంగా చెప్పాడో కానీ నిజమే చెప్పాడు అని మంగళ అంటూ ఉంటుంది. అల్లుడు అంటే అని డాక్టర్ అడుగుతూ ఉండగా ఇక మళ్ళీ ఆయన డాటర్కి భర్తని అని చెప్తూ ఉంటాడు అమర్. ఇక అవునా, మీరిద్దరూ ఒక్కసారి నాతో రండి, ఆయన కండిషన్ అమ్మాయికి కాకుండా వేరే వాళ్ళకి చెప్పడానికి నేను అడిగాను అని డాక్టర్ అమర్తో అంటూ ఇక వాళ్ళని తీసుకొని లోపలికి వెళ్తాడు, రూమ్లోకి వెళ్తాడు డాక్టర్. ఇక ఆ డాక్టర్ అమర్ బాగీలతో ఇలా చెప్తూ ఉంటాడు, ఫుడ్ పాయిజన్తో స్టమక్ అంతా క్లీన్ చేశాం కానీ ఆయనకి వేరే డిసీజ్ ఉన్నట్టుంది, లోపట ఆర్గాన్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోయాయి. ఇక ఆయన పరిస్థితి కూడా ఆయనకి తెలిసే ఉంటుంది. ఇప్పటికే ఆయనకి బ్లడ్ వామిటింగ్స్ కూడా స్టార్ట్ అయి ఉంటాయి అని డాక్టర్ చెప్పగానే ఆ రోజు రామ్మూర్తి షర్ట్ పైన బ్లడ్ కనిపించడం ఇక బాగీకి గుర్తొస్తుంది. ఇక నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ విషయాన్ని ఆయన మీ దగ్గర ఎందుకు దాచారో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు డాక్టర్. ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇక ఆపరేషన్స్ మెడిసిన్స్తో కవర్ చేయొచ్చు అని డాక్టర్ అంటూ ఉండగా ఇక బాగి ఇలా అనేస్తుంది, ఆపరేషన్స్కి మెడిసిన్కి ఎంత ఖర్చు అవుతుంది అని అనగానే ఇక కాస్ట్లీ ఆపరేషన్స్ జెన్యున్ మెడిసిన్ కాబట్టి 10 to 15 lakhs వరకు ఖర్చు అవ్వచ్చు అని డాక్టర్ అనగానే ఇక బాగి కుప్పకూలి చైర్ నుండి కింద పడిపోతుండగా మిసమని అమర్ పట్టుకుంటాడు. నేనున్నాను అని అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ బాగిని మళ్ళీ చైర్లో కూర్చోబెడతాడు అమర్. ఇక ఇలా అంటుంటాడు డాక్టర్తో అమర్, మీరు ఏం అమౌంట్ గురించి ఆలోచించకండి, అమౌంట్ సంగతి నేను చూసుకుంటాను అని డాక్టర్తో అమర్ అంటూ ఉండగా ఇక డాక్టర్ ఎర్లీ స్టేజ్ కాబట్టి ఇక ఆపరేషన్స్లో కూడా కాంప్లికేషన్స్ రాకపోవచ్చు అని అంటూ ఉంటాడు. ఇక ఫార్మాలిటీస్ అన్నీ నేను పూర్తి చేస్తాను, మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అని అమర్ అంటూ మెల్లిగా బాగీని నిలబెట్టి బాగీ భుజంపై చెయ్యి వేసి మెల్లిగా నడిపించుకుంటూ బయటికి తీసుకెళ్తూ ఉంటాడు అమర్. ఇక డాక్టర్ కూడా బయటికి వచ్చి ఇక్కడ ఇంతమంది ఉండకూడదు, పేషెంట్ని చూసుకోవడానికి ఎవరైనా ఒక్కరే ఉండండి అని అంటుండగా సరే డాక్టర్ నేను ఉంటాను అని బాగి అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే రాథోడ్ ఇలా అంటూ ఉంటాడు బాగిని, ఇక మొన్ననే నువ్వు చాలా పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు మిస్సమ్మ, ఇక ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే అమ్ము కూడా ఇలా అనేస్తుంది, మిస్సమ్మ ఇక్కడ ఉంటే నేను ఇక్కడే ఉంటా అని అంటూ ఉంటుంది. ఇక ఆనంద్ ఆకాష్ కూడా అవును మేము ఇక్కడే ఉంటాం, లేదంటే మిస్సమ్మ మళ్ళీ ఎప్పటికీ ఏడుస్తూ పేషెంట్లా తయారైపోతుంది అని అంటూ ఉంటారు. పిల్లలందరూ మిస్సమ్మతో ఇక్కడే ఉంటామని అంటూ ఉంటారు. ఇక అమర్ వెంటనే వద్దు మిస్సమ్మ, మీ నాన్నగారిని మీ పిన్ని చూసుకుంటుంది, ఏదైనా అర్జెంట్ అవసరం ఉంటే డాక్టర్కి నేను కాల్ చేయమని చెప్తాను, మన ఇంటి దగ్గర నుండి ఇక్కడికి 10 minutes distance అంతే, 10 minutesలో ఇక్కడికి వచ్చేయొచ్చు అని అంటూ ఉంటాడు అమర్. ఇక బాగి ఆలోచిస్తూ నిలబడిపోగా నేను చెప్పేది నిజమే, నేను చెప్పిందే రైట్, ఇక నువ్వు పిల్లలు అందరూ ఇంటికి వచ్చేయడం బెటర్, అని అమర్ అంటూ ఉంటాడు. ఇక మంగళతో ఇలా అంటూ ఉంటుంది బాగి, పిన్ని ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, డాడీని నువ్వు కరెక్ట్గా చూసుకో అని అంటూ ఉండగా సరే అని తల తిప్పుతూ ఉంటుంది మంగళ. వెళ్దాం పద మిస్సమ్మ అని అమర్ అంటూ ఉండగా ఒక్కసారి డాడీని చూసొస్తాను అని అంటూ ఐసీయూ దగ్గరికి బాగి వచ్చేస్తుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది బాగి వాళ్ళ నాన్నగారిని చూస్తూ. ఇక అమర్ మళ్ళీ బాగి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మిస్సమ్మ ఇది, ఆయనేమో ప్రాణం నిలుపుకోవడానికి పోరాడుతుండగా నువ్వు ఏడుస్తూ ఆయన పోరాటాన్ని అవమానిస్తున్నావు. ఇంకోసారి అలా చెయ్యొద్దు, ఆయన పోరాటాన్ని నువ్వు అవమానించొద్దు, ఆయన ముందు నువ్వు ఏడవద్దు, ఇక నవ్వుతూ ఆయనకి కనిపించాలి, అప్పుడే ఆయనకు ధైర్యంగా ఉంటుంది అని అంటూ మిస్సమ్మకి ధైర్యం చెప్తూ ఉంటాడు అమర్. అలాగేనండి అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక వెళ్దాం పదా అని అంటూ బాగి భుజంపై చెయ్యి వేసుకొని అమర్ తీసుకొస్తూ ఉండగా ఇక బాగి ప్రేమగా ఆరాధనగా అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక వెళ్దామా అంటూ పిల్లల్ని బాగిని తీసుకొని నడుస్తూ ఉంటాడు అమర్. ఇక అదంతా చూస్తూ మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా కాదు, ఇలా చేస్తే వీళ్ళు ఇంకా దగ్గర అవుతున్నారు, ఈసారి ఏదైనా గట్టిగా చేయాలి అని మనోహరి అనుకుంటూ ఉండగా తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఇక ఆ వీడియోని ఓపెన్ చేసి చూసేసరికి ఇక కర్రీస్లో మను విషం కలుపుతూ ఉండడం ఆ వీడియోలో రికార్డ్ అయి ఉండడం చూసి షాక్ అవుతూ ఉంటుంది మను. ఇక ఇదంతా ఎవరు తీశారు? ఇంట్లో వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళైతే అలా విషం కలుపుతూ ఉండగా చూస్తూ ఉండలేరు, ఉండరు కూడా. అంటే ఇదెవరో బయట వాళ్ళ పని అని మను ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉండగా ఇక వెనకాల నుండి బాగి వచ్చి మను భుజంపై చెయ్యి వేస్తుంది. ఇక మను కంగారుగా వెనక్కి తిరుగుతుంది. ఏంటి మను అంతలా టెన్షన్ పడుతున్నావు? అందరూ వెళ్తూ ఉండగా నువ్వు మాత్రం రాకుండా ఏదో ఫోన్ చూస్తున్నావు అను ఫోన్ వైపు చూడబోతూ ఉంటుంది బాగి. ఇక మను ఫోన్ని దాచుకుంటూ ఉంటుంది. మేమందరం కారు ఎక్కుతూ ఉండగా నువ్వు కారు ఎక్కకుండా ఇక్కడే ఉన్నావు, పైగా ఏదో ఫోన్ చూస్తున్నావని ఎంత పిలిచినా రాకపోయేసరికి మేము ఇక్కడికి వచ్చాం అని అంటూ ఉండగా ఇక వస్తున్నాను పదా అని అంటూ మను కదులుతూ ఉంటుంది. ఏంటి మనోహరి వస్తున్నావు అనుకున్నాను, రాలేదేంటి అని అమర్ అంటూ ఉండగా ఇక ఏదో ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాను అమర్ అని అంటూ ఉంటుంది మను. అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గుప్తా గారు ఆరుని చూస్తూ నవ్వుకుంటూ ఉండగా ఇక అసలు మిమ్మల్ని ఏం చేయాలి అంటే అని అంటూ గుప్తా గారిని కొట్టడానికి గుప్తా గారి వెనకాల పరిగెడుతూ ఉంటుంది ఆరు. అసలు ఏం జరిగిందో చెప్పకుండా నన్నంటే ఏముంది అని గుప్తా గారు కూడా నిలదీస్తూ ఉంటారు. నా పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు అంటూ జరిగిందంతా చెప్తూ ఉంటుంది ఆరు గుప్తా గారికి. ఇక గుప్తా గారు మనోనేత్రంతో చూసి పిల్లలకి ఏం కాలేదు అని రామ్మూర్తి ఆ విషం తిన్న అన్నం తిని ప్రమాదంలో పడ్డాడని హాస్పిటల్లో ఉన్నాడని చూసేస్తారు. ఇక ఆరుకి గుప్తా గారు నిజం చెప్పేస్తారా? మను ఆ కూరల్లో విషం కలుపుతుండగా వీడియో తీసిందెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.